Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మా ప్రతి వీడియోని ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, నేను మీకు మహాకుంభమేళా గురించి, అక్కడ జరిగిన అద్భుత కథల గురించి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను. కానీ ఈరోజు మీకు చెప్పబోయే కథ వింటే మీరు మరోసారి ఆశ్చర్యంలో మునిగిపోతారు. వాస్తవానికి ఫ్రెండ్స్, ఈ మహాకుంభమేళాలో పాల్గొని అక్కడ గంగా నదిలో స్నానం చేస్తే పాపాలు పోయి అనుకున్న కోరికలు నెరవేరుతాయని, ఈ సమయంలో అందరు దేవతలు ఇక్కడికొస్తారని చెప్తారు. అయితే ఈరోజు కథలో ఒక చిన్న పాపకు పూర్వజన్మ జ్ఞాపకాలు ఇబ్బంది పెట్టడం గురించి చెప్పబోతున్నాను. నిజానికి ఇటువంటివి మనం ఎక్కువగా సినిమాల్లో చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పే విషయం నిజంగా జరిగింది. ఇది విన్న అక్కడి వాళ్ళు, ఆ పాప తల్లిదండ్రులు, ఆఖరికి పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. పూర్వజన్మ నిజంగానే ఉంటుందా అని మనం నమ్మేలా చేస్తుంది ఈ కథ. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ కథ రాజస్థాన్లో జరిగింది. రాజస్థాన్లోని శివపురా జిల్లాలో బసంత్ పర్మార్, ఆయన భార్య మీనాక్షి పర్మార్ నివసిస్తూ ఉండేవారు. బసంత్ గారు సొంతంగా ఒక చిన్న వ్యాపారాన్ని నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవారు. అయితే ఒకరోజు పనిలో ఉండగా బసంత్కి తన భార్య గర్భవతి అనే విషయం తెలుస్తుంది. ఈ శుభవార్త విన్న వెంటనే చెప్పలేనంత ఆనందానికి లోనవుతాడు బసంత్. ఆ రోజు నుంచి బసంత్ తన భార్యని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. అలా మొత్తం 9 నెలలు గడిచిపోయాయి. డెలివరీ టైం దగ్గర పడింది. బసంత్ ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. ఆ తర్వాత వారికి పండంటి ఆడబిడ్డ జన్మించింది. బసంత్ అలాగే మీనాక్షి తమ కూతుర్ని ఎంతో బాగా చూసుకునేవారు. ఆమెకు రీనా అని పేరు పెట్టారు. రీనా కూడా చాలా చురుగ్గా ఉండేది అన్ని విషయాల్లోనూ. రీనాను స్కూల్లో చేర్చే సమయం వచ్చింది. అక్కడకు దగ్గరగా ఉన్న స్కూల్లో రీనాని చేర్పించారు. రీనా కూడా చాలా బాగా చదివేది. ప్రతి క్లాసులోనూ రీనానే ఫస్ట్ వచ్చేది. అన్నీ బాగానే ఉన్నా రీనాను ఒక భయం వేధిస్తూ ఉండేది. అదేంటంటే రీనాకు చిన్నప్పటి నుంచి నీరంటే చాలా భయం. ఏ చిన్న నది చూసినా కాలువ చూసినా తెగ భయపడిపోతూ ఉండేది. చాలాసార్లు రాత్రిపూట తనకు కలలో చుట్టూ నీళ్లున్నట్టు కల వచ్చేదని చెబుతూ ఉండేది. అంతేకాదు, కలలో ఎవరో తనను నీళ్లలో తోసేస్తున్నట్టు వద్దు వద్దు అని అరిచేది. ఎప్పుడు వాళ్ల నాన్న స్నానం కోసం నదికి తీసుకువెళ్ళినా సరే వచ్చేది కాదు. అంతేకాదు, నీటిని చూడగానే ఒళ్ళంతా భయం వచ్చేసి జ్వరం వచ్చేసేది.
రీనాకు ఎందుకిలా అవుతుంది అనే విషయం ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. ఎప్పుడు నదికి వెళ్ళినా నీటిని చూడగానే ఆమె శరీరమంతా వణికిపోయేది. దీని గురించి బసంత్ గారు చాలామంది వైద్యులను సంప్రదించారు. వైద్యం కూడా చేయిద్దాం అనుకున్నారు. కానీ దీనికి చికిత్స ఏముంటుంది చెప్పండి? ఎంత ప్రయత్నించినా రీనాలో మార్పు రావడం లేదు. బసంత్ గారికి ఆందోళన ఎక్కువైపోయింది. ఏం చెయ్యాలో అర్థమయ్యేది కాదు. ప్రతిరోజు రాత్రి కలలో ఎవరో తనను తోసేస్తున్నట్టు, వద్దు వద్దు నన్ను తోసేయొద్దు, నాకు ఈత రాదు అని కేకలు వేసేది రీనా. అసలు రీనాకు ఈ రకమైన భయం ఎందుకు వచ్చిందో, ఎవరు ఆమెను తోసేస్తున్నారో అర్థమయ్యేది కాదు. చాలాసార్లు రీనాతో మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ రీనా, నాకు తెలియదు నాన్న, నీటిని చూడగానే ఒళ్ళు భయంతో కంపించిపోతుంది, నన్నెవరో నీటిలోకి నెట్టేస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేది. ఇలానే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. రీనా భయానికి మందు మాత్రం దొరకలేదు. ఇప్పుడు రీనాకు 9 ఏళ్లు. ఇప్పటికీ నీటిని చూస్తే అదే భయం. మొదట్లో బసంత్ గారు పెద్దదయ్యే కొద్దీ భయం తగ్గిపోతుందిలే అనుకున్నారు. కానీ ఆ భయం ఏమాత్రం తగ్గలేదు. ఇప్పటికీ నీటిని చూస్తే అదే భయం. కొన్నిసార్లయితే స్పృహ తప్పి పడిపోయేది కూడా. ఇదిలా ఉండగా ఒకరోజు బసంత్ గారు తమ గ్రామంలో ఉన్న ఒక సాధువుతో ఈ విషయం గురించి మాట్లాడారు. రీనా నీటిని చూసి ఎలా భయపడుతుందో, రాత్రి నిద్రలో కలవరిస్తుందో విషయం మొత్తం కూడా ఆ స్వామికి చెప్పారు. అప్పుడు ఆ సాధువుగారు రీనాకు మునుపటి జీవిత స్మృతుల వలనే ఇలా జరుగుతుంది అని, ఖచ్చితంగా మునుపటి జన్మలో ఏదో జరిగింది అని, దాని ప్రభావమే ఇప్పుడు రీనాకు కారణమవుతుంది అని చెప్పాడు. ప్రతిరోజు తనకు తన పూర్వజన్మ జ్ఞాపకం గుర్తుకు వస్తున్నాయి అని చెప్పాడు. ఆ కారణం చేతే మీ అమ్మాయికి ఇలా అవుతుంది అని చెప్పాడతను. అయితే దీనికి ఒక పరిష్కార మార్గం ఉంది. మీరు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వెళ్ళాలి. ఎందుకంటే ఇది 144 ఏళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళా. ఈ మేళాలో పూర్వజన్మ తాలూకా స్మృతులు కానీ బాధలు కానీ ఏ ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి, అన్ని సమస్యలు పోతాయి. అక్కడ సాధువుల దీవెనలు తీసుకుని రండి అని చెప్పాడు. అప్పుడు బసంత్ గారు, స్వామి, మేము తప్పకుండా మహాకుంభమేళాకు వెళతాం, అందరం కూడా ఆ స్వామి ఆశీస్సులు తీసుకుని వస్తాం అని చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత బసంత్ తన కుటుంబం మొత్తానికి కుంభమేళా టికెట్ తీసుకుంటాడు. అలా ట్రైన్లో ప్రయాగ్రాజ్ చేరుకున్నాడు. కుంభమేళ చాలా అట్టహాసంగా జరుగుతుంది. ఎటు చూసినా మహాదేవ నామస్మరణే వినిపిస్తుంది. మనసంతా ఆధ్యాత్మికతతో నిండిపోయింది. భక్తులందరూ కూడా అక్కడకు వచ్చి అక్కడ ఉన్న సాధువుల ఆశీస్సులు పొందుతున్నారు. రీనా ఇప్పుడు కొంచెం పెద్దదైంది కాబట్టి స్నానం చేస్తుందిలే, భయపడకుండా అనుకున్నాడు. అలా ఆ రోజు అక్కడున్న మొత్తం చూసి తరువాతి రోజు స్నానం చేద్దాం అనుకున్నారు. అనుకున్నట్టే తర్వాత రోజు రానే వచ్చింది. ఆ రోజు రీనాను తీసుకుని స్నానం చేయడానికి గంగానది దగ్గరకు వెళ్లారు. చుట్టూ లక్షలాది మంది భక్తులు నదిలో స్నానం చేస్తున్నారు.
సరే, ఇక స్నానం చేద్దామని చెప్పి ఘాటు వద్దకు చేరుకోగానే ముందులాగే రీనా రాను రాను అంటూ అరిచింది. అప్పుడు వాళ్ల నాన్న, నేను నీతోనే ఉంటాను రామ్మా అన్నాడు. కానీ రీనా రాలేదు. చాలా కంగారుగా కనిపిస్తుంది. రాను రాను అని అరుస్తూ అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. ఏం చెయ్యాలో బసంత్ గారికి అర్థం కాలేదు. కొంత గంగాజలం తీసుకువచ్చి రీనా మీద చల్లారు. కానీ రీనా, నన్ను నదిలోకి తోసెయ్యడం, నాకు ఈత రాదు, నన్ను తొయ్యొద్దు అని కలవరించడం మొదలుపెట్టింది. ఇదంతా కూడా దూరం నుంచి ఒక స్వామి గమనిస్తూనే ఉన్నాడు. ఆయన నెమ్మదిగా బసంత్ గారి దగ్గరకు వచ్చి ఏమైంది అని అడిగాడు. అప్పుడు బసంత్ ఆ స్వామికి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు ఆ స్వామి, ఇదంతా పూర్వజన్మ తాలూకా జ్ఞాపకాలే. ఆ జన్మ తాలూకా భయాలు ఈ జన్మలో ఉండడానికి అవకాశముంది. మీరు కంగారు పడకుండా ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ఇక్కడే కూర్చోండి అని చెప్పి వెళ్ళి ఆ గంగా నదిలో నుంచి కొంత నీటిని తీసుకుని వచ్చాడు. ఆ నీటిని తన అరచేతిలో ఉంచుకుని కొన్ని మంత్రాలు జపిస్తూ రీనాపై ఆ నీళ్లను చల్లాడు. అంతే, రీనాకు ఏదో జరిగింది. తన తల పట్టుకుని ఏడుస్తూ కూర్చుంది. అప్పుడు ఆ స్వామి బసంత్ గారితో, మీరస్సలు బాధపడకండి. పోయిన జన్మలో మీ కూతురికి ఏదో కీడు జరిగింది. అదే ఇప్పటికీ ఆమెను వేధిస్తోంది. అవే విషయాలు ఆమె మనసులో ఇప్పటికీ స్పృహలోకొస్తూనే ఉన్నాయి. అందుకే మీ కూతురి విషయంలో ఇలా జరుగుతుంది అని అలా నీళ్లు చల్లిన కొన్ని నిమిషాల తర్వాత రీనా స్పృహలోకి వచ్చి, మళ్లీ నన్ను నదిలోకి తొయ్యొద్దు, నేను మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను అని గట్టిగా అరుస్తూ ఏడవసాగింది. అప్పుడు బసంత్ కొంచెం ప్రశాంతంగా తన కుమార్తె చేతిని పట్టుకుని, అసలేం జరిగిందమ్మా అని అడిగాడు. అసలు నీకెందుకీ భయం అని అడిగాడు. రీనా చెప్పడం మొదలుపెట్టింది. రీనా చెప్పిన కథ ప్రకారం, అప్పుడు నేను 25 ఏళ్ల అమ్మాయిని. నన్ను నా భర్త నీటిలోకి తోసేసి చంపేశాడు. నా పేరు సునీత. నన్ను చంపిన నా భర్త పేరు రమేష్. నన్ను అతను బలవంతంగా నీళ్లలోకి తోసేసి వెళ్ళిపోయాడు. నాకీత రాదని వాడికి తెలుసు అని గుర్తున్నదంతా చెప్పింది. అప్పుడు ఆ బాబా రీనాతో, అమ్మా మీది ఏ గ్రామం అని అడిగాడు. అసలు మొత్తం చెప్పు, నీకేమైంది, పూర్తి సమాచారం ఇవ్వు అని అడిగాడాయన. రీనా మాట్లాడుతూ, నేను ఉత్తరప్రదేశ్లోని శివగఢ్ జిల్లాలో ఉండేదాన్ని. నా చిన్నతనంలోనే మా అమ్మా నాన్న నాకు రమేష్ అనే వ్యక్తితో వివాహం జరిపించేశారు. నేను కూడా రమేష్తో నెమ్మదిగా కలిసి జీవించడం మొదలుపెట్టాను. కానీ రమేష్ చాలా చెడ్డ వ్యక్తి. అతనికి లేని అలవాటు లేదు. రోజు తాగి హింసిస్తూ ఉండేవాడు. జూదవాడి ఉన్న డబ్బు మొత్తం పోగొట్టేవాడు. రోజూ వచ్చి నన్ను కొట్టి ఇంట్లో ఎంత ఉంటే అంతా తీసుకుని వెళ్ళిపోయేవాడు. నెమ్మది నెమ్మదిగా నాకు రమేష్ యొక్క తత్వం అర్థమైంది. అతను చాలా చెడ్డ వ్యక్తి అని నాకు అర్థమైంది. వాడు రోజూ మత్తులోనే ఉండేవాడు. అంతేకాదు, రోజూ జూదవాడేవాడు. అలా ఉన్న డబ్బు పోగొట్టుకోవడమే కాకుండా ఉన్న ఇల్లు కూడా అమ్మేవాడు. నిజం చెప్పాలి అంటే అప్పుడు మేము అద్దె ఇంట్లో ఉండేవాళ్లం. రమేష్ ప్రతిరోజూ నాతో గొడవ పడేవాడు.
కానీ ఏదో ఒక విధంగా సర్దుకుని అతనితో ఉండేదాన్ని. అలా ఉండగా ఒకరోజు రాత్రి రమేష్ బాగా తాగి ఇంటికి వచ్చి నీ పెళ్లి నగలన్నీ నాకు ఇవ్వమని అడిగాడు. పొద్దున్న జూదంలో డబ్బులు మొత్తం పోయాయని, ఇంకా డబ్బులు కావాలి అని గొడవ చేశాడు. ఆ నగల విషయంలో ఇద్దరికీ పెద్ద గొడవయింది. ఏది ఏమైనా సరే నేను నగలివ్వడానికి నిరాకరించాను. ఆ మరుసటి రోజు ఉదయం రమేష్ నన్ను బయటకు వెళ్దామని చెప్పి మా గ్రామంలోని నది ఒడ్డుకు తీసుకెళ్లాడు. మేమిద్దరం అలా నది వెంట నడుస్తూ ఉన్నాం. అలా నడుస్తూ ఉండగా ఒక్కసారిగా రమేష్ నన్ను నదిలోకి తోసేశాడు. నాకు ఈత రాదు. ఈ విషయం రమేష్కు తెలుసు. అలా నేను ఆ నదీ ప్రవాహంలో కొట్టుకుపోయాను అని జరిగిందంతా రీనా చెప్పింది. అప్పుడు ఆ సాధువు, నేను చెప్పాను కదా ఈ అమ్మాయి గత జన్మ జ్ఞాపకాలు ఇప్పటికీ వెంటాడుతూనే ఉన్నాయని. ఆ జన్మలో న్యాయం జరగకపోవడంతో ఇంకా ఈ జ్ఞాపకాలు తన మెదడులో సుస్థిరంగా ఉన్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి అని చెప్పాడు. బహుశా మనం తనకు జరిగిన దానికి న్యాయం చెయ్యగలిగితే అప్పుడు ఆమె ప్రశాంతత పొందుతుంది అని చెప్పాడా స్వామి. కొన్ని మంత్రాలు పఠించి అక్కడి నుంచి వెళ్లే ముందు రీనాపై గంగాజలాన్ని చల్లి వెళ్ళిపోయాడు. ఇప్పుడు బసంత్కు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఏదేమైనా సరే రీనా సమస్యను పరిష్కరించాలి అనుకున్నాడు. ఆయన రీనాను తీసుకుని తాను చెప్పిన అడ్రస్కు బయలుదేరారు. రమేష్ తన కుటుంబంతో ఉత్తరప్రదేశ్లోని శివగర్ గ్రామంలో ఉన్నాడని రీనా చెప్పింది. అయితే అంతకన్నా ముందు బసంత్ రీనాను తీసుకుని అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ పోలీసుతో, సార్, 9 నుంచి 10 ఏళ్ల క్రితం ఓ బాలిక నీట మునిగి చనిపోయినట్టుగా ఏదైనా వార్త కానీ కేసు కానీ ఫైల్ చేశారా అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, అవును, సరిగ్గా 9 ఏళ్ల క్రితం దునియా అనే అమ్మాయి ఇక్కడ నీటిలో మునిగి చనిపోయిందని, దీనికి కారణమేంటి అనేది ఇప్పటి వరకు తెలియలేదని శివగఢ్ పోలీసులు తెలిపారు. అయితే ప్రమాదవశాత్తు నదిలో పడిపోయి ఈత రాకపోవడంతో మృతి చెంది ఉండవచ్చు అని కేసు ఫైల్ చేశారు పోలీసులు. కానీ బసంత్ గారు జరిగిన మొత్తం సంఘటన గురించి పోలీసులకు చెప్పారు. మొదట పోలీసులు వారి మాటలు నమ్మలేదు. కానీ తరువాత బసంత్ గారు మొత్తం సంఘటనను వివరంగా చెప్పడం వారిని ఆశ్చర్యంలోకి నెట్టేసింది. అసలు జూదంలో రమేష్ ఎలా డబ్బు పోగొట్టుకున్నాడు, ఆ తర్వాత అతను ఏం చేశాడో మొత్తం చెప్పాడు. అప్పుడు పోలీసులు బసంత్ మాటలు నమ్మి రీనాను వెంటబెట్టుకుని తను ఉన్న ఇంటికి వెళ్లారు. రీనా అక్కడ ఇంటికి చేరుకోగానే భయపడడం మొదలు పెడుతుంది. ఆ ఇంటికి వెళ్లే దారి మొత్తం ఆమెకు తెలుసు. ఇంట్లోని ప్రతి గది ఆమెకు తెలుసు. పోలీసులు ఇంటి తలుపులు తెరవగానే రమేష్ మద్యం మత్తులో పడుకుని ఉన్నాడు. వారి ఎదురుగా ఉన్న గోడపై సునీత ఫోటో కనిపించింది. ఆమె మరణించిన తేదీ సరిగ్గా 9 సంవత్సరాల క్రితం. ఆ ఫోటో చూసిన రీనా ఏడవడం మొదలుపెట్టింది. అది నేనే, అది నేనే, వీడే నన్ను నదిలోకి తోసేసింది అని పోలీసులకు చెప్పింది. అక్కడే రమేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇది అబద్ధమని రమేష్ వాదించాడు. కానీ పోలీసులు రమేష్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. రమేష్ ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఆ తర్వాత రమేష్ను రిమాండ్కు పంపించారు. ఆ ఇంట్రాగేషన్లో రమేష్ నిజం ఒప్పుకున్నాడు. అవును, 9 ఏళ్ల క్రితం నేనే నా భార్యను బలవంతంగా నదిలోకి తోసేశాను. దానికి కారణం నేను చాలా అప్పుల్లో కూరుకుపోయాను. ఉన్న ఇల్లు, పొలం అన్నీ అమ్మేశాను. ఇంకా కొంత అప్పు తీర్చాల్సి ఉన్నందున నేను నా భార్యను నగలివ్వమని అడిగాను. కానీ ఆమె నాకు నగలివ్వడానికి నిరాకరించడంతో ఏం చెయ్యాలో అర్థం కాక నేను ఆమెను నదిలోకి తోసేసి నగలు కాజేయాలని ప్లాన్ వేసుకున్నాను. అలా ఆ రోజు నేను ఆమెను నది దగ్గరకు తీసుకెళ్లి నదిలోకి తోసేశాను. ఆ నది ప్రవాహానికి తాను చాలా దూరం కొట్టుకుపోయింది. ఆ తర్వాత ఇంటికొచ్చి ఆమె నగలన్నీ తీసుకెళ్లి జూదంలో పెట్టాను. ఆ డబ్బులు కూడా పోయాయి అని చెప్పాడు రమేష్. నిజం తెలుసుకున్న వెంటనే పోలీసులు రమేష్పై కేసు ఫైల్ చేశారు. కోర్టు రమేష్కు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఈ వార్త తెలిసిన వెంటనే రీనాకు ప్రశాంతంగా అనిపించింది. ఇక ఇప్పుడు తనకు న్యాయం జరిగిందని ఆమె చాలా సంతోషించింది. ఆమె తన పూర్వజన్మలో ఎప్పుడైతే రమేష్ తనను తోసేశాడో అదే నదికి తిరిగి వెళ్ళి ఆ నదికి నమస్కరిస్తుంది. ఇప్పుడు రీనా మనసులో నుంచి ఆ భయం మెల్లమెల్లగా పోతుంది. ఇప్పుడు ఎటువంటి భయం లేకుండా నదిలోకి దిగి స్నానం చేయసాగింది. బసంత్ గారు రీనా మనసులో నుంచి నీటి భయం పూర్తిగా పోవడం చూసి ఆనందపడ్డాడు. తన కూతురు సంతోషంగా ఉండడం చూసి చాలా సంతోషించాడు. ఫ్రెండ్స్, ఈ సంఘటన విన్నప్పుడు మీరేమనుకుంటున్నారు? ఇలాంటి పునర్జన్మ సంఘటనలు నేటికీ జరుగుతున్నాయా? మీ అభిప్రాయాన్ని క్రింద కమెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. మా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.